మూడో అంతస్తు మీద నుంచి ఎవరైనా దూకుతారా? ఆ? కాలు నొప్పి చేసింది చూడు, చిన్న దుమ్ము పోసింది. ఆ? రేపు స్నానం పోయాలి. చూడు బుర్ర ఎలాగ పెట్టుకొని పడుతుందో, అటుగా చూస్తుంది, నొప్పి పెడుతుంది కాలు. ఆ? తడి కూడా కడితే ఏదో కానీ రాతుంది కదా.
ఓకే.
రేపు స్నానం ఒకటి పోయాలి.
మరి చూడ కాళ్ళు అవి ఎలా ఉన్నాయి.
ఇది సన్నంగా ఉంది, కొంచెం బాగుంది.
మాపిస్తుంటాయి.
నీటిలో తిరిగేస్తున్నా చెప్తే వినట్లేదు. అస్సలు అస్సలు మాట అంటే వినట్లేదే. ఉండి కొంచెం చూస్తాను, నోట్లో ఏంటో చూస్తాను.
వదిలే వదిలే.
చూసావా, కాలు నొప్పి చేసింది, పడిపోయావు మేడ మీద నుంచి. చక్కగా ఉండొచ్చు కదా, ఎందుకు దూకేస్తున్నావు? ఆ? ఊరు దూకియడం.
నన్ను కరిసింది.
పొడిచింది. మీ దెబ్బ ఉంది అక్కడ, నీకు దెబ్బ ఉంటే పొడుస్తుంది.
అలా పొడిచేస్తుంది.
దా దా మున్ను దా, మున్నుని పిల్లి తీసుకురా దా మున్ను.
చూసి వెళ్ళిపోయింది.
దా మున్ను మున్ను. ఇది అసలు రౌడీస్, ఇది రౌడీస్ పిల్ల.
ఇప్పుడు తిను.
జున్ను మంచిదమ్మా. మున్ను కాలు నొప్పి చేస్తుంది చూసారు దీనికి. దీని కాలు చూడమ్మా, కాలు చూడు దీనికి. దా మున్ను.